హాయ్ వియర్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను మార్కెట్ నుంచి ఫ్రెష్ కాకరకాయలు తెచ్చుకున్నాను అండి. వీటితో స్పెషల్ మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ముందుగా కాకరకాయలు ఆ పైన ఉన్న గ్రీన్ అంతా కూడా చెక్కేసేసి శుభ్రంగా వాష్ చేసుకొని రౌండ్ ముక్కలు కట్ చేసుకోండి. మందపాటి బాండీ పెట్టుకొని స్టవ్ మీద ఒక టెన్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది కాగిన వెంటనే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా అడుగు నుంచి పైకి కదుపుకోండి ముక్కలన్నిటికీ ఇంగ్రీడియంట్స్ పట్టే వరకు. సో అలాగే ఒక వన్ మినిట్ మనం మూత పెట్టుకుంటే కాకరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దీనికి ఒక స్పెషల్ మసాలా నేను తయారు చేశాను. ఒక ఇంచు అల్లం అల్లం ముక్క, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక లవంగము, ఒక పెద్ద పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ రోట్లో నూరుకోండి, కచ్చా పిచ్చా నూరుకోండి ఉల్లిపాయ. ఈ మిశ్రమాన్ని అంతా కూడా హాఫ్ కుక్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్లో వేసుకోవాలి. అప్పుడే బాగా పడుతుంది ముక్కలకి. ముందే వేసేస్తే అడుగంటిపోతుంది, కూర మాడిపోతుంది. సో మధ్యలో వేసుకొని ముక్కలన్నిటికీ పట్టించి, అలాగే కరివేపాకు కూడా మధ్యలోనే వేసుకోండి, ముందు వేయద్దు. సో ముక్కలతో పాటు ఇది లాస్ట్కి వేగేసరికి కరెక్ట్గా వేగుతుంది. సో ఇలా ముక్కలన్నీ కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇలా వేయించుకుంటే బాగా మెత్తబడతాయి. ఇంకా లాస్ట్ టెన్ మినిట్స్ మాత్రం ముక్కలు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా స్పీడ్గా కదుపుకుంటూ వేయించుకోవాలి. సో ఇంకా కూర దింపేస్తాం అనగా ఒక రెండు నిమిషాల ముందు కారం, నేను వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోలేదండి, లేదంటే కారం కూడా మాడిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేయండి. ఈ మసాలా కాకరకాయ వేపుడు ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా ఉంటుంది. వైట్ రైస్తో పాటు మనం పప్పుచారుతో తీసుకుంటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.